హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. చూడండి, ఇదిగో ఈ వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఎంత బాగా డ్రాగన్ ఫ్రూట్స్ అండి, ఎంత బాగా వచ్చినాయి అంటే ఇదిగోండి, ఇదిగో చూడండి ఇలా. ఇదిగోండి మళ్ళీ మొగ్గలు వచ్చేసేస్తున్నాయి. ఇదిగోండి కింద ఒకటి, అక్కడ కింద ఒకటి, ఇదిగోండి ఇక్కడ ఒకటి, మళ్ళా ఇక్కడ అండి. ఇదిగో చూడండి, ఈ చెట్టుకైతే ఎన్ని ఉండి అంటేనండి, అబ్బా అసలు నిజంగాను నాకు ఎంత సంతోషంగా ఉందోనండి. ఇదిగోండి కింద వరకు, అటు పక్కన కింద వరకు ఉండిపోయినాయండి. ఇదిగోండి, ఇదిగోండి మళ్ళీ పువ్వు, అసలు అంత పువ్వు అండి, ఎంత బాగా పువ్వు దిగిందోనండి. ఇదిగోండి కాయలండి, అదిగో కింద వరకు ఉన్నాయండి. ఇంకా కాయలు ఈ అడ్డు వచ్చేసేస్తుంది. అదిగోండి పువ్వు కూడాను చాలా, అదిగో పువ్వు అండి. ఇంకాను అది పాడైపోయింది, అది బాగానే ఉంది. ముళ్ళేమో గుచ్చుకుంటున్నాయండి వీడియో తీద్దామంటుంటేను. ఇదిగోండి ఇదొకటండి. ఇవన్నీ తయారైపోయినాయండి. ఈ పూట కోసేద్దామని నేను. అండి అన్ని ఫ్లవరింగ్ ఉందండి. చూడండి ఎన్ని ఫ్లవరింగ్ ఉన్నాయో. అదిగోండి అటు పక్కన డౌన్కు ఉన్నాయండి. అదిగోండి ఇంకా ఫ్లవరింగ్ ఎట్టా వచ్చినాయో చూడండి అసలుకి. ఇదిగోండి మళ్ళీ ఇలా మొన్న వర్షాలకి చాలా బాగా వచ్చేసినాయండి. ఇదిగోండి ఇక్కడ ఫ్లవరింగ్, అదిగోండి అక్కడ మళ్ళీ, అదిగోండి ఇంకటి పక్కన ఉండేయండి. చూసారా ఫ్రెండ్స్ ఎంత బాగా వచ్చినాయనండి అసలుకి. నేను కేవలం ఫ్రూట్ లిక్విడ్సేనండి ఇచ్చేది. మొన్న వర్షాలకి కొంచెం సైజు పెరిగినాయి. అది వరకు ఫస్ట్లో ఒక ట్రిప్ కోసేసాను నేను, అవి ఈ సైజులో వచ్చినాయి అన్నమాట. ఇప్పుడు కొంచెం సైజు పెరిగినాయండి. ఇదిగోండి ఇది కూడాను చాలా సైజు పెరిగినాయండి, చాలా బాగా వచ్చింది ఈసారి. చూడండి ఎంత బాగా ఉన్నాయోనండి. నాకు చాలా హ్యాపీగా ఉందండి. మొన్న మా ఫ్రెండ్స్ వస్తే వాళ్ళకి కోసిచ్చాను నేను. ఇదిగోండి ఇప్పుడు కూడాను కోసి చాలా 12 ఉన్నాయండి మొత్తం ఇప్పుడు తయారైపోయినాయి. అవి కోసి మా ఫ్రెండ్స్కి ఇద్దాం అనుకుంటున్నాను నేను. సరే ఫ్రెండ్స్, ఓకే, thank you.